హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మునుగోడు మండలం బీజేపీ పార్టీ మండల కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి కొండ మల్లేష్ గారు మనతో ఉన్నారు.
ప్రధాన కార్యదర్శి.
ప్రస్తుతానికి బీజేపీ పార్టీలో ఈ మధ్య కాలం అంటే గత ఒక టూ ఇయర్స్ నుంచే బీజేపీ పార్టీలో చేస్తున్నారు. ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు, అసలు బీజేపీలోకి రావడానికి గల కారణాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
మీరు బీజేపీ పార్టీలోకి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, అసలు ఎందుకు బీజేపీ పార్టీలోకి రావాల్సి వచ్చింది?
బీజేపీ అంటే నాకు ఫస్ట్ నుంచి అయినా నాకు మోడీ పరిపాలన అనేది నాకు చాలా ఇష్టం సార్. నాకు మోడీ సార్ పెట్టిన సంక్షేమ పథకాలు కూడా చాలా ఇష్టం. ప్రతిదీ ప్రతి ఒక్క పథకం కానీ నాకు మంచిగా అనిపించే ఆ రోజు రాజగోపాల్ రెడ్డి సారు ఇలా బీజేపీలోకి వచ్చినప్పుడు ఆ సార్ తోటి జాయిన్ అయినాం మేము. ఇక అప్పటి నుంచి ఇళ్ళనే ఉన్నాం. ఆ సార్ మారిపోయినప్పుడు కూడా మమ్మల్ని మండల పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండి ఆ సార్ ఏమంటారు పనిచేసిన వాళ్ళు ఉండి రమ్మని అన్నారు. నీకు ఇంకా సార్ ఏమంటే వచ్చినావు కదా, సార్ ఏమంటే రమ్మని అంటే ఇక నేను రాలేను, ఇక నేను ఇట్లా కనెక్ట్ అయ్యే ఉన్నా, ఇక రాలేనని చెప్పేసిన. ఇక నేను కులం కులం చెప్పేసి ఇలానే ఉన్నాయి అప్పటి నుంచి.
అంటే గతంలో ఏ పార్టీలో ఉన్నారు మీరు? బీజేపీలోకి రాకు కమ్యూనిస్ట్.
కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం మేము. కమ్యూనిస్ట్ పార్టీలో మన కేసీఆర్ ప్రేడ్ ఫస్ట్ టర్మ్లో మేము వార్డు మెంబర్గా చేసినాం. వార్డు మెంబర్గా చేసినాం. ఉమ్మడి కొరటికల్ గ్రామ పంచాయతీలు ఉండే తమ్ముడు ఉమ్మడి గ్రామ పంచాయతీ. ఇప్పుడు నూతనంగా మొన్న ఇప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ మధ్య కాలంలో నూతన గ్రామ పంచాయతీ ఇచ్చారు. అప్పుడు రెండోసారి ఈ ఊర్లో కోఆప్షన్ మెంబర్ మొన్నటిదాకా.
అంటే ఇప్పుడు మీరు బీజేపీ పార్టీ తరఫున రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా?
ఖచ్చితంగా చేస్తాం సార్, మేమన్నా చేస్తాం మా పార్టీ తరఫున. ఇంక ఇప్పుడు నేను చెప్పిన కదా ఇందాక రవితేజ యాదవ్ అని, అతనన్న మా ఇద్దరు ఇట్లలో ఎవరో ఒకరు అయితే ఖచ్చితంగా పోటీ చేస్తాం.
చేస్తే మీ ప్రణాళిక ఏముంది, అసలు ఎలా డెవలప్మెంట్ ఎట్లా ఉంది, ఏం చేస్తారు?
మేము డెవలప్మెంట్ ఏం సార్, మా ఊరికి పెద్ద సమస్యలు అంటూ ఇంతకుముందుకు బాగానే ఉండే. మా ఊరికి ఒక రోడ్డు సదుపాయం లేకుండే. నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు అయిన తర్వాత సర్పంచ్ ఏకగ్రీవం చేసుకున్నాం. అప్పుడే మొత్తం చుట్టూ ఊర్లో పెంట బొందలు అవన్నీ డంపింగ్ యార్డ్లు అట్లాంటివి మనం పోసుకునేటివి ఉంటే అవి మొత్తం పెంట గిట్ట అంతా తీసి బయట ఓపించి మొత్తం మట్టి కొట్టించి చెట్లు గిట్ట వేయించి జైలుకి వెళ్ళి వార్డు మెంబరు తలా పదివేలు వేసుకున్నారు. సర్పంచ్ అనేట ఆయన లక్ష రూపాయలు వేసుకున్నాడు. ఇక అంతే, ఇక వేరే ఎక్కువ ఏం వసూలు చేసిన వాళ్ళు లేరు, ఏం లేదు. మా స్వచ్ఛందంగా చేసుకున్నాం మా ఊరికి. చేసుకున్న తర్వాత ఉప ఎన్నిక అప్పుడు ఇక తర్వాత సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. ఆ సీసీ రోడ్లు వచ్చినాయి, సీసీ రోడ్లు పోసిరు. ఓన్లీ మా ఊళ్ళో ఉన్న ప్రధాన సమస్య ఏముందంటే ఒక మోరీలు ఒకటి ఉన్నది, మోరీలు ఒకటి. ఇక మంచిగానే రైతు ఇప్పుడు మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయినాయి. ఆ బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది, ఓపెన్ చేయలే. ఇప్పుడు సర్పంచ్లదే వెయిటింగ్. ఇక సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాకనే దాన్ని ఓపెనింగ్ కోసం ఉన్నది. సీసీ రోడ్లు మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు.
మోరీలు ఉన్నాయి. సమస్య అంటే మోరీలు ఒకటే ఉన్నాయి. ఇక ఇక మాకున్న సమస్య గది ఒకటే ఉంది. వీధి లైట్లు అంటే ఇక వీధి లైట్లు ఇక వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అవి నిరంతర ప్రక్రియ.
సార్, మీరు కేంద్ర ప్ర కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు ప్రజల కంటే ఇప్పుడు మరుగుదొడ్లు ఉన్నాయి సార్, ఇస్తూనే ఉన్నాం.
స్వచ్ఛ భారత్.
స్వచ్ఛ భారత్లు చేస్తూనే ఉన్నాం. మళ్ళీ పోతే ఏది రే ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నాం. పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణాలు ఇవన్నీ చేసినాం కదా సార్. రోడ్డుకు ఇరువైపులా చెట్లు నాటించే కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంక ప్రతిదీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండింగ్ అయినా ఇప్పుడు సీసీ రోడ్డు ఉన్నది, ఆ డబ్బులు కూడా సీసీ రోడ్డు కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండింగ్ తోటే కదా సార్. ఎందుకులే మనం చెప్పుకోవడానికి ఉన్నాయి, ఖచ్చితంగా చెప్పుకుంటాం, బాజాబ్తో పోటీ చేస్తాం.
అంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఎట్లా ఉన్నాయి?
ఈ ఆరు గ్యారంటీలు అంటే అల్లనైతే మోసం జరిగింది సార్. మొత్తానికైతే కాంగ్రెస్ చాలా ఇచ్చింది, హామీలు చాలా ఇచ్చింది, కానీ ఫెయిల్ అయింది, నిలబెట్టుకోలేకపోయింది. అన్ని పథకాలు నిలబెట్టుకోలేకపోయింది. కొన్ని కొన్ని పథకాలలో సక్సెస్ కాగలిగారు కానీ కొన్నిట్లలో అటర్ ఫ్లాప్ అయ్యారు. ఉచిత బస్సు ఎవరి కోసం సార్? అది దేనికోసం ఉచిత బస్సు?
ఇక్కడికి వస్తుందా?
ఉచిత బస్సు మా ఊరికి ఊరికే లేదా, బస్సే లేదా ఇక ఫస్ట్ మా ఊరికి బస్సు లేదు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే మళ్ళీ బీజేపీలోకి వస్తాడని కొంచెం టాక్ వస్తుంది. ఎట్లా ఉంటుంది అంటావు?
వస్తే మంచిగానే ఉంటుంది సార్, వస్తే మంచిగానే ఉంటుంది, చేస్తాడు చేస్తాడు.
చేస్తాడా డెవలప్మెంట్?
వస్తే రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి వస్తే సంతోషమే. ఇంకా రావాలి, అట్లాంటి నాయకులు రావాలి, బీజేపీ పార్టీని ముందుకు తీసుకుపోవాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా కానీ వాళ్ళు మనని అంత పట్టించుకునే నాయకులు ఏం కాదు సార్. వాస్తవంగా మాట్లాడాలంటే బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తున్నాం అంటే చాలా మెచ్చుకోవచ్చు.
ఎందుకు మరి ఇక్కడ అంటే ఈ నల్గొండ జిల్లాలో ఎందుకు బీజేపీ డెవలప్మెంట్ కావట్లేదు?
నల్గొండ జిల్లాలో ఒకప్పటికి ఇప్పటికైతే చాలా మెరుగుకొచ్చిరు కానీ కరెక్ట్ అయిన నాయకులు సిస్టమ్ పనిచేయకపోవడమే సార్. దీంట్లో లోపం నాయకుల కాడనే ఉన్నది. నాయకులు నిరంతరం ప్రజలలో తిరిగి ప్రజలు ఏదైనా కార్యం ఉంటుంది సార్, మన ఇంట్లో ఏదైనా కార్యం ఉంటుంది సార్, ఇట్లా కార్యం ఉన్నది రమ్మంటే రావాలి పోవాలి. సరే నువ్వు అందరూ ఏం ఆశపడరు. ఇవాళ ఊర్లలో కూడా ఎవరు కార్యం చేసినా ఎవరు ఏం ఆశపడి ఏం పిలవరు నిన్ను. మా సార్ వచ్చింది మాకు అంతే చాలని దీనితోటే పిలుస్తారు. అట్లాంటి కార్యాలకు కూడా మీరు మీరు అటెండ్ కావాలి. జనానికి నువ్వు నువ్వు జనానికి అర్థమయ్యేది ఎప్పుడు? నువ్వు ఏదన్నా శుభకార్యాలు చేసినప్పుడు అట్లాంటివి చేసినప్పుడు పిలిపించుకున్నప్పుడు పోవాలి. నువ్వు ఏ పని ఉన్నదని నువ్వు పని వదిలిపెట్టుకొని నువ్వు బయట పనులు చూసుకుంటుంటా అంటే పార్టీనే ఉంటుంది సార్. ప్రజలకు పోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. నువ్వు నాలుగు కార్యాలకు అటెండ్ అయినావు అనుకో, పెళ్ళిళ్ళే అయితే ఆయన పిలిపించుకుంటాడు. అట్లాంటి టైంలో పోవాలి, కలవాలి, ఆడ నలుగురు కలుస్తారు, ఆడ మాట్లాడాలి కాసేపు.
అట్లయితే జనాలకు నువ్వు వెళ్ళిపోతావు ఆటోమేటిక్గా నాయకుని నువ్వు. నువ్వు ఏ కార్యానికి అటెండ్ కావు, నీ పని ఏందో నువ్వు చూసుకుంటా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ తిరిగితే ఏం పార్టీ డెవలప్మెంట్ అవుతుంది సార్?
ఇప్పుడు ఈ దుబ్బకాలువ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇది వీధి కుక్కలు అయితే విపరీతంగా ఉన్నాయి.
వీధి కుక్కల గురించే వీధి కుక్కల గురించి నిన్న నేను సెక్రటరీ సార్ని అడిగిన.
వాటి సమస్యల పరిష్కారం ఏంటి?
అడిగితే ఆ సార్ ఉండి మా పరిధి లేదు, అది మా పరిధి లేదు, ఏదైనా ఉంటే మీరు నెంబర్ ఉన్నది ఆ సా అతనితోటి మాట్లాడుకొని మీ ఊరి నుంచి స్వచ్ఛందంగా మీ ఊరు వాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకొని వాటిని తీసుకు పట్టించి బయట ఏమన్నా వదిలేసే ప్రయత్నం చేయరి, నెంబర్ ఇస్తాను నెంబర్ ఇచ్చినాడు. ఆ సార్ తోటి మాట్లాడిన, అతనితోటి ఆ కుక్కలు పట్టే అతనితోటి మాట్లాడిన వెళ్దాకని మాట్లాడితే అతను ఉండి పట్టి పట్టి తీసుకుపోయి బయట వేస్తేనేమో యాభై వేలు అని యాభై వేలు అని అంటారు. అంటే దాని గురించి మేము గ్రూప్లో పెట్టి మా ఊరు వాళ్ళని చర్చ జరుపుదామని చూస్తున్నాం. ఇక కదా ఇక మాది పెద్ద విలేజ్ కాదు సార్, మాది చిన్న విలేజ్, మాది ఒక నాలుగు వందల ఓట్ బ్యాంక్ ఉంటుంది, మాది చిన్నది నూతన గ్రామ పంచాయతీ అని చెప్పిన. వేరే ఊర్లలో ఇరవై ఐదు వేలు తీసుకురట, యాభై వేల చిల్లర తీసుకురట, ఏమైనా తగ్గిస్తాం అన్నట్టు మాట్లాడిండు. దాన్ని వీధి కుక్కలు అయితే ఖచ్చితంగా ఈ పది రోజులనే పట్టించే ప్లానింగ్ చేస్తాం సార్, ఖచ్చితంగా చేస్తాం. మొన్న నిన్న నిన్న కాక మొన్న సాయంత్రం పూట ఒక పిల్లగాన్ని పడేసి పడేసి కరిచింది. వాళ్ళ కుక్కే అది, మళ్ళీ వాళ్ళ పెదనాన్న కుక్క ఆ పిల్లగాన్ని కరిచింది, చిన్న పిల్లగాడు. అది ఏందో ఏమో కానీ బీభత్సంగా కరిచింది, మొత్తం అంతా భుజం అంతా గాయాలైనాయి, ఇక్కడ ఈ తొంటికి కరిచింది. పిల్లగాడు హాస్పిటల్నే ఉన్నాడు ఇప్పుడు, ఇంకొచ్చిండో రాలేదు కూడా తెలియదు.
ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఎప్పుడన్నా వచ్చిండా ఎన్నికలైన కాంచి? ఆయన ఎలాంటి అ- అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు? ఏదో మంత్రి పదవి కావాలని చెప్పేసి ప్రజల్ని వదిలేసిండు అని చెప్పేసి అంటారు.
మంత్రి పదవి కోరిక ఉన్నది సార్ ఒకటి, మనం కూడా ఆలోచించాలి సార్. మంత్రి పదవి వస్తే మంచిదే, కానీ కాంగ్రెస్ అనేది మొత్తం రెడ్డి రాజ్యం అయితే అయింది సార్. వాస్తవానికి బీసీలు ఇంత జనాభా ఉన్నది, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అని అంటారు సార్, యాభై ఆరు శాతం అని అంటారు. యాభై ఆరు శాతంలో నలభై నలభై రెండు శాతం ఇస్తున్నారు. ఆ నలభై రెండు శాతంలో కూడా ఇవ్వకుండా నువ్వు కోర్టుకు పోయి హైటు హైకోర్టులో సుప్రీంకోర్టులో నువ్వు కేసులు వేసుకో ఏపి, నువ్వు ఈ చేతితోటి ఇస్తా అని చెప్తుంటే ఈ చేతితో నువ్వు కేసులు వేపిస్తుంటివి, ఇది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు వాళ్ళ అన్నకు మంత్రి పదవి వచ్చింది, సరే ఈ సార్కు రావాలి, ఈయన అర్హుడే కాదంటలేం, రాజగోపాల్ రెడ్డి అర్హుడే మంత్రి పదవికి కాదంటలేం. కానీ వీళ్ళ సామాజిక వర్గానికి ఎన్ని మంత్రి పదవులు ఉన్నాయి, వీళ్ళ జనాభా ఎంత, వీళ్ళకున్న పదవులు ఎన్ని, మంత్రి పదవులు, ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని, కానీ అది ఆలోచించుకోవట్లేరు సార్ వాస్తవంగా. అది ఆలోచించి జనాలకు అందరికీ సమన్యాయం జరగాలనంటే అన్ని సమన్యాయం జరగాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే, కేంద్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మాత్రమే దీన్ని ఒక సిస్టమ్ మీద నడిపిస్తుందని మాకైతే పూర్తి నమ్మకం ఉంది సార్. ఫార్టీ టూ పర్సెంట్ లెక్క బట్టి చూసినా కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వకూడదు. ఈయనకు ఒకవేళ ఇచ్చినా కానీ ఇంతకుముందుకు ఇచ్చిన వాళ్ళకి ఎందుకు సార్? మరి ఎప్పుడు ఇచ్చిన వాళ్ళకే ఇవ్వాలనేది కొత్త వాళ్ళకి ఇరి. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండు, వాళ్ళ అన్న వెంకరెడ్డి ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు కదా సార్. వాళ్ళకి తీసేయరు, అలా నుంచి వాళ్ళకి తీసేసి వీళ్ళకి ఇరి. మరి ఈయన అంత అర్హుడని ఈయన ఊకే పదే పదే అంటున్నాడు కదా. ఇప్పుడు ఒకటే ఇంట్లో ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళకే ఇద్దరికి మంత్రి పదవి కావాలని ఈయన కోరుతున్నాడు సార్. వాళ్ళన్న తీసేసి ఈయనకి ఇస్తామా మరి ఏముందాడ? ఇప్పుడు యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళకేమో మూడు మంత్రి పదవులు ఇచ్చి మీరు నిండా టెన్ పర్సెంట్ లేరు, మీకు ఇన్ని మంత్రి పదవులు ఎందుకు సార్? కరెక్ట్ అయితే ఇప్పుడు పద్ధతి ప్రకారం అయితే ఉండాలి కదా సార్ కొంచెం అన్నా.
బీసీ వర్గీకరణపై మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ చేయాలి సార్. బీసీ వర్గీకరణ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది ధర్మ పోరాటం సార్. అలా ఏదో వాళ్ళ వాళ్ళవి వీళ్ళు అడుగుతలేరు సార్, వీళ్ళకి రావాల్సినవే వీళ్ళు అడుగుతున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది, వర్గీకరణ అనేది ఎవరి జనాభా ఎంత ఉన్నదో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది ధర్మం కూడా. ఇప్పుడు నాది కూడా నువ్వే తింటా అంటే ఎట్టుంటుంది సార్? నీ నాది నేను అడుక్కుంటున్నా అంతే, నీది నేను అడగట్లే, నాది నేనే అడుక్కుంటున్నా. కానీ నాది నీది నువ్వే వాడుకుంటున్నావు, అది సమస్య వచ్చింది కాడ. కానీ కొంతమందికి అర్థం కాదు, ఎంత చెప్పినా కానీ అర్థం కాదు. ఊర్లలోనైనా అంతే, సిటీలనైనా అంతే, ఏడనైనా ఊరు సార్. మా ఊర్లలోనే డబ్బులు తీసుకుంటారు అంటే ఇలా సిటీలో కూడా డబ్బులే తీసుకొని వేస్తారు ఓట్లు. ఇది ఎంత మటు కరెక్ట్ సార్? ఎమ్మెల్సీ ఓట్లకు నువ్వు చదువుకున్న డిగ్రీలు చేసిరు, పీజీలు చేసిరు సార్, అట్లాంటి వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని వేయడం ఎందుకు సార్? అనవసరం అది. డబ్బులు తీసుకొని వే ఓటేసినామంటేనే వేస్ట్ అది, ఆ వ్యవస్థనే వేస్ట్ అది.
ఆ వ్యవస్థ పోవాలంటే ఎట్లాంటి చర్యలు చేపడితే బాగుంటుంది?
ఫస్ట్ పబ్లిక్ మారాలి సార్.
అంటే ఎట్లాంటి మార్పు రావాలి?
పబ్లిక్లో చైతన్యం రానంత వరకు ఎవ్వరు ఏం చేయలేరు సార్. ఏ నాయకుడైనా ఏం చేయలేడు, ఎంత పెద్ద నాయకుడైనా జనంలోనే రావాలి ఆ మార్పు. జనంలో వచ్చినాడే సక్సెస్ అవుతుంది అది. జనంలో మార్పు రానంత వరకు నాయకులు ఏం చేయలేరు సార్. ఇప్పుడు నీ మనం నలుగురు ఇట్లా నలుగురు ఇట్లా ఎవరన్నా ఒకళ్ళు ఇస్తారు. ఈ నలుగురిని అలా ఉత్తమమైన వాళ్ళు ముగ్గురు ఉండొచ్చు సార్, ఉత్తమమైన వాళ్ళు ముగ్గురు ఉండొచ్చు. కానీ నాకు ఆ డబ్బులు ఉన్నాయని నేనే పంచుతిని, నేను అధర్మపరుణ్ణే, నేను సంపాదించుకున్న వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నా. ఆ వేల కోట్ల ఆస్తులు ఏం చేసుకుంటామి? నాకు కావాలి పదవి, ఆ పదవి అడ్డం పెట్టుకొని ఇంకో వేల కోట్లు సంపాదించుకుంటా అనే ధీమతోటి వేస్తుండ్రు. అట్లా వేసి గెలుస్తున్నాడు. అధర్మ పరులు పీఠం ఎక్కుతురు. ఇప్పుడు నడిచేది అదే ఉంది సార్.
అంటే ఈ
వాస్తవానికి డబ్బులు తీసుకోకుండా ఓటేసిన నాడే ఈ దేశమైనా ప్రపంచ దేశాలైనా ముందుకు పోతాయి. కానీ ఈ డబ్బులే ముందర నడిపిస్తే మటుకు వ్యవస్థ ఏడేసింది దాన్నే ఉంటుంది. నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినావంటే ఖచ్చితంగా దానికి ఎంతో కొంత రావాలన్నట్టే ఆలోచిస్తాడు ఏ నాయకుడైనా సరే. గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి ఏదైనా సరే ఖచ్చితంగా డబ్బులు పెట్టి గెలిచిందంటే ఖచ్చితంగా నువ్వు పావులా పెట్టిందంటే ఆటనన్నా రావాలి, పశకు పశ రావాలన్నట్టు ఆలోచిస్తారు ఎవరైనా సరే. ఎట్లుంటుంది సార్?
రేపు మరి మీరు అంటే మీకు ఏమని ఓటు అడుగుతారు ప్రజలకు దగ్గర పోయి మీకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు? బీజేపీకి ఓటు వేయాలంటే ఇక్కడ లేదు కదా బీజేపీ కూడా.
మేము మేము నిత్యం ఊర్లో ఎలాంటి సంఘటనలు జరిగినా ఏది జరిగినా ఖచ్చితంగా తిరుగుతాం సార్. పొద్దున్న లేస్తే తిరుగుతాం. ఏదైనా ఎవరికేమైనా సమస్య వచ్చి ఏమైనా భూతగాదాలు కానీ ఏమైనా ఇంటి పక్కల ఏమైనా సమస్య వచ్చినా కానీ పోయి మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. ఆ సమస్య మీద మాట్లాడతాం. ఏమైనా స్టేషన్లో ఏమైనా పని ఉంటే పోతాం, పోయి వాళ్ళతో పాటు ఉండి మాట్లాడొస్తాం ఖచ్చితంగా. ఇంకోటి మనకు ఉచిత బియ్యం అనేది ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాయి సార్. ఫస్ట్ కరోనా కాడ నుంచి వస్తూనే ఉన్నాయి. దాన్ని కూడా మనం అడుగుతానికి ఉన్నది కదా సార్. కేంద్ర ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి. ఇవాళ నా ఇంటి ముందర సీసీ రోడ్డు పడ్డదంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కదా సార్ వాట. నా ఇంటి ముందర బుగ్గ వెలిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కదా సార్. నాకు లెటర్ రూమ్ కట్టుకున్నంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిందే కదా సార్. నా గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయిందంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయే కదా సార్. అడుగుతానికి ఎందుకు లేదు సార్, మస్తుగా ఉన్నాయి అడుగుతాను.
ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు ఫైనల్గా?
ఇదే చెప్తాను
ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి, ఎట్లాంటి నాయకుడైతే ప్రజలకు న్యాయం చేస్తాడు?
మీకు. ఈ పూటకు వెయ్యో ఐదు వందలో ఇచ్చి గెలిచే నాయకులు ఎప్పటికీ పనికిరారు సార్. నీకేదన్నా ఆపద వచ్చింది, ఇవాళ పోతాం, నీ బైక్లో పెట్రోల్ పోసుకొని పోయి నీ పని అయిపోయిన సేపు ఆడ ఉండి వచ్చినోడు నాయకుడు సార్. నువ్వు ఇవాళ వెయ్యి రూపాయలు ఇస్తావు, రేపు నీ ఖర్చు అయినాడు ఆయన పోయేటప్పుడు పెట్రోల్ పోపియాలి, ఆయన జైలుకి వెళ్ళి ఏమైనా ఉంటే తినిపించాలి, తాపియాలి. అట్లాంటి నాయకులు సరే మా ఊర్లో అట్లాంటిది ఏం లేదు ఇప్పటికైతే ఏం లేదు. కానీ కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నాయి, నడుస్తున్నాయి కూడా అది అట్లా.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.